ఒకవేళ ఆ పన్నెండు గోత్రికులు లేవీలు కూడా అలాగే ఉండిపోయి ఉంటే దేవుడు ఏం ఆలోచన చేసేవాడు? ఒకసారి మోషేతో అంటాడు, పక్కకు వచ్చే మోషే, వీళ్ళతో నేను తట్టుకోలేకపో, చంపేస్తా వీళ్ళని, చంపేసి నీ గర్భాన పుట్టిన ఆ సంతానాన్ని ఒక వంశంగా మారుస్తా, ఒక దేశంగా మారుస్తానని మాట్లాడుతుంటే అదే ప్లేస్లో మేముంటే thank you lord, నిజమే ప్రభు, నేను కూడా సహించలేకపోతున్నా, చెప్పలేకపోతున్నా, విసుగొచ్చేస్తున్నా, చెప్పేది ఒకటి చేసేది ఇంకోటి అవుతుంది, నిజం ప్రభు నేను కూడా భరించలేకపోతున్నానయ్యా, ముప్పై సంవత్సరాల నుంచి చెప్పి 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 సాలిపోతున్నానయ్యా, నీకు వందనాలయ్యా, ఆ పని త్వరగా చేయను ఆయన అని చెప్పేవాడినేమో. కానీ మోషే ఏమన్నాడు తెలుసా? అట్లా చేయొద్దు ప్రభువా, నువ్వు అలా చేస్తే వాళ్ళ దేవుడు వాళ్ళని నమ్మించి తీసుకెళ్ళి చంపేశాడు అంటారు, నీకు అవమానం అది, నీకు నామర్దది, చేయొద్దు, నాకు అటువంటిది వద్దయ్యా, నాకొద్దు. ఇజ్రాయేల్ విషయంలో నువ్వు కలగ చేసుకొని ఏడ్చాడు. ఒకవేళ వాళ్ళ పాప నువ్వు ఎంచుకుంటే, వాళ్ళ పాప నువ్వు దృష్టిస్తే, ఆ దృష్టించి వాళ్ళ విషయంలో నువ్వు ఎట్లాగే ఉంటే నా పేరు జీవ గ్రంథంలో నుంచి కొట్టేసి అంటాడు. చాలా అద్భుతమైన ప్రార్థన అండి. ఇటువంటి విషయాలు చదివినప్పుడు ఏడుపు తప్ప మరొకటి మిగలదు. అసలు భక్తులు దేవునితో ఎంత అనుసంధానం అయిపోయారండి వాళ్ళు. ఇంకా ఆయనకి సమీపంగా రాలేకపోతున్నాం, సంవత్సరాలు దొరుకుపోతున్నాయి, సంవత్సరాలు దొరుకుపోతున్నాయి, ఆయన్ని సమీపించలేకపోతున్నాం. కారణం పాపం వల్ల ఈడ్చుకొని బయటికి వెళ్ళిపోతుంది, కానీ ఆయన సమీపించలేకపోతున్నాం. ఈ నెల ముగిస్తే ఈ సంవత్సరం ముగి ముగిసిపోద్ది. మరొక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీ జీవితంలో చూడలేవు. ఒక దైవజనుడిగా చెబుతున్నాను, దేవుని పక్ష నిలబడి బ్రతుకుదాం, దేవుని పక్ష నిలబడతాం. నిందలైన, బాధలైన, శ్రమ అయినా, ఖడ్గమైన భరించు దేవుని కొరకు. నీ భర్తే నిన్ను కర్కశంగా ఇబ్బంది పెట్టినా దేవుని కొరకు నీతిగా బ్రతుకు. దేవుడు నీ పిల్లల్ని దీవిస్తాడు, నీ గర్భాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ తోటి వాళ్ళని హింసించినట్టుగా మాట్లాడినా, వేధించిన మాట్లాడినా, గుచ్చి గుచ్చి మాట్లాడినా సహించు దేవుని కొరకు. దేవుని కొరకు కట్టబడి బ్రతుకు. నేను అంటాను, నువ్వు దేవుని పక్ష నిలబడితే నీ తర్వాత తరాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇంతకు మించిన ఆశీర్వాదం, ఆస్తి మనం ఏమివ్వగలం పిల్లలకి? నువ్వు సంపాదించిన సంపాదన నీ పిల్లల చేతులు పెట్టి నువ్వు వెళ్ళిపోతావు. తర్వాత అది వాళ్ళు అనుభవిస్తారో లేదో తెలియని పరిస్థితులు ఈరోజు గందరగోళం ఉంది సమాజం. ఒక దైవజనుడిగా, ఒక ఆత్మీయ తండ్రిగా నీ క్షేమం కోరే వ్యక్తికి చెప్తున్నాను, దేవుని ఆశీర్వాదాన్ని మన పిల్లలకి ఆస్తిగా పంచిపెడదాం. దేవుని ఆశీర్వాదాన్ని నీ పిల్లలకి ఆస్తిగా పంచిపెట్టు. నేను చెబుతాను, రికార్డు రాసుకో, నీ తరాన్ని దేవుడు దీవెనకరంగా మార్చేస్తాడు.
లేవీలు మనకు కనబడుతున్నారు సాదృశ్యంగా. లేవి గోత్రాన్ని చూడండి. తండ్రి అంటాడు, వీళ్ళు శపించబడిన వాళ్ళు, కోపిష్ఠులు, వీళ్ళు వీళ్ళు శపితానికి గురి గురైన వాళ్ళు, వీళ్ళు వీళ్ళు నరహంతకులు అని చెప్పి తండ్రే విమర్శించి విసిగిపోయే శపిస్తే దేవుడు వాళ్ళని గుండెల్లో చేర్చుకున్నాడు, ఆయన గుడిలో చేర్చుకున్నాడు, ఆయన ఒడిలో చేర్చుకున్నాడు. ఎంత ఆశీర్వాదం అండి. ఈ భాగ్యం నీకు నాకు కూడా ఉంది. ఎప్పుడో తెలుసా? మనం దేవుని పక్ష నిలబడినప్పుడు మన కుటుంబాలకి మనం దేవుని ఆశీర్వాదాన్ని ఆస్తిగా ఇచ్చేయి. అలాగని ఏమి సమకూర్చుకోవద్దా? సమకూర్చుకోవడం తప్పని బైబిల్ చెప్పట్లేదు. నీ బాధ్యత తండ్రి పిల్లలకు ఆస్తిని ఇవ్వాలని బైబిల్ చెబుతుంది. పిల్లలకి ఆస్తి ఇవ్వకుండా వాడే నాశనం చేసేస్తే దేవుని దృష్టిలో అతడు యోగ్యమైన తండ్రి కాదు. నేనంట అంతకంటే ఆశీర్వాదం దేవుని ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం. దేవుని సన్నిధిలో నిలబడు, ఆదివారం దేవుని సన్నిధిలో కనబడు, దేవుని ఆశీర్వాదం పొందుకొని వెళ్ళు. నీ పొలంలో అడుగుపెట్టినా, నీ ఇంట్లో అడుగుపెట్టినా, నువ్వు ఎక్కడ అడుగుపెట్టినా దేవుడు దాన్ని దీవెనకరంగా మార్చేస్తాడు. దేవుడు దాన్ని దీవెనకరంగా మారుస్తాడు. ఒక తండ్రిగా చెబుతున్నాను, మన ఆశీర్వాదమే మన పిల్లలకి ఆస్తిగా మారినప్పుడు నీకున్న కొద్ది దాన్ని దీవెనకరంగా మార్చేస్తాడు. అట్టి కృప దేవుడిచ్చునుగాక. మోకరించిన ప్రార్థన చేద్దాం త్వరితంగా. దేవుని సహాయాన్ని కోరుకుందాం. నిజమే ప్రభువా, నీ ఆశీర్వాదం ఎంత గొప్పది నాయన. ఒక శపించబడిన జాతిని దీవెనకరంగా మార్చేసిన ఆశీర్వాదం, ఒక శపితమైన జాతిని ప్రయోజనకరంగా మార్చిన ఆశీర్వాదం నాయన. నిజమే, నీ ఆశీర్వాదం నుండి బ్రతకడం దీవెన. ఒక్క మాట చెప్పు ప్రభా, నీ పక్షాన్ని నిలబడతానయ్యా, నీ కొరకు నిలబడతానయ్యా. నా భర్త నన్ను గేలి చేసినా పర్వాలేదు, నా పిల్లలను అవమానపరిచిన పర్వాలేదు, నా ఇంట్లో వాళ్ళను ఇబ్బంది పెట్టినా పర్వాలేదు నాయన, నీ పక్ష నిలబడడం నాకు ఆశీర్వాదం. నా పిల్లలకి దీవెన, నా భర్తకు దీవెన, నా పిల్లలకి ఆశీర్వాదం. నిజమే తల్లి, మనం దేవుని పక్షంగా నిలబడ్డం అయ్యా వాస్తవం. మనం దేవుని పక్ష నిలబడ్డం ఆశీర్వాదం. మనల్ని తృణీకరించవచ్చు, గేలి చేయొచ్చు. ఏందిరా దేవుడా దేవుడా అని దేవుడెత్తావు, నీకేమొద్దా? వాడికి అర్థం కాక చెప్పే మాట అది. నీకు అర్థమైందా? దేవుని స్తుతించు, కలవరపడొద్దు, కృంగిపోవద్దు, నిరాశపడొద్దు. దేవుని ఆశీర్వాదాన్ని పొందిన పాత్రగా, దేవుని ఆశీర్వాదాన్ని పొందిన వ్యక్తిగా మార్చబడు. నీ నీ కుటుంబంలో నీ తరానికి దీవెనకరమైన వ్యక్తిగా మారు. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అడుగు, ఒక్క మాట దేవుని అడుగు, ప్రభువా కనికరించు ప్రభువా, సంధించు నాయనా, నీ కనికరాన్ని కోరుతున్నానయ్యా, కృపలో నిలపండి ప్రభువా.
సహాయకుడు ప్రత్యక్షం అవ్వండి. లేవీలు నీ పక్షంగా నిలబడగా ఎంత ఆశీర్వాదం మేము చూడగలిగాము. అయ్యా నీ పక్షంగా నేను నిలబడాలయ్యా. అయ్యా అయ్యా అయ్యా, మేము మీ తాలూకా మనుషులము నాయన, మేము మీ తాలూకా మనుషులమయ్యా, మేము మీ తాలూకా ప్రజలమయ్యా. కనికరించండి నాయన, కనికరించండి ప్రభువా, కృప చూపండి నాయన. దాటి వెళ్ళొద్దయ్యా, ధైర్యపరచు నాయనా, దర్శించు ప్రభువా అని అడుగు.